తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీ జగదాంబ త్రిశక్తి పీఠాధిపతులు తాళ్ళూరి బనారస్ గురూజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
గురుగారు, ఎన్నో సందేహాలు ఉంటాయి, ధర్మ సందేహాలు. కొంతమందికి ఏమిటంటే మనం ఇన్ని పూజలు చేస్తున్నాము కానీ ఈ దరిద్రం మాత్రం వదలట్లేదు అంటే ఉన్నా కూడా అనుభవించలేని స్థితిలో కొంతమంది ఉండిపోతూ ఉంటారు. అష్టదరిద్రాలు అని అంటారు.
అవును
అంటే ఇలా రకరకాలుగా వింటూనే ఉంటాం. ఏదన్నా అయితే దరిద్రం వెంటాడుతుంటే ఇంకేం చేస్తాం, ఏ పని అవ్వదు, ఇలాంటి మాటలు పెద్దవాళ్ళు అనడం మేము వినడం అనేది ఇట్లా గమనించున్నాం.
అవును,
అసలు ఎందుకు ఇలా ఉంటుంది, వీటి నుంచి బయటపడే మార్గం దైవపరంగా ఏమన్నా ఉంటుందా తెలియచేయండి.
తప్పకుండా అమ్మ. ఇది చాలా మంచి ప్రశ్న అడిగారు మీరు. ఇది అందరికీ ఉపయోగపడుతుంది ఈ రోజుల్లో. దరిద్రము అనేటువంటి దానికి మనము ఇది అని ఒక అర్థం చెప్పలేం. అంటే దాన్ని మనం ఎలా చూడాలి అంటే, కొంతమందికి డబ్బుండి దానం చేయలేని దరిద్రం ఉంటుంది.
అది కూడా దరిద్రంగానే చూడాలి.
మరి అంతే కదా. ఇప్పుడు ఉన్న దాన్ని పది మందికి మనం లేని వారికి మనం సహాయం చేయటం మూలకంగా ఆ ఉన్నది ఉపయోగం అవ్వాలి సరిగ్గా. సరిగ్గా ఉపయోగం కాకుండా అది చెడు మార్గానికి వెళ్ళింది అనుకోండి, అదొక దరిద్రమే కదా. ఇప్పుడు బాగా సంపాదించినటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళ పిల్లలు లేని పని అలవాట్లు, తీసుకోకూడని ఆహార పదార్థాలు, కానీ దానికి డబ్బులు ఖర్చు పెట్టినట్లుగా ఒక పేదవాడికి సహాయం చేయటంలో వాళ్ళు ఎంత ఖర్చు పెడతారు. సో అదొక దరిద్రం కిందనే మనం ఆలోచన చెయ్యాలి.
అలాగే చూడాలి. అవును,
అంటే ఇప్పుడు సమాజానికి హితవు కానిటువంటివి, సమాజంలో చెడుగా చెప్పినటువంటి వాటి లక్షణాలన్నీ కూడా మనం దాన్ని స్వీకరిస్తూ అది మేము గొప్పగా ఎంజాయ్ చేస్తున్నాము అనేటువంటి దాన్ని ఏమని చెప్పాలి చెప్పండి?
లగ్జరీ లాగా చూస్తాం అది గొప్ప అనుకుంటాం.
అదే గొప్పగా అవుతోంది. ఇప్పుడు అందరూ కూడా దాన్నే ఒక స్టేటస్గా ఫీల్ అవుతున్నారు.
అవును.
కాబట్టి ఇదొక దరిద్రం. ఇంకొకటి, ఒక మంచి పని చేస్తుంటే వాళ్ళు ఏదో ఒక రకంగా ఆ మనిషిని కానివ్వండి, లేకపోతే ఏదైనా మంచి విషయాలు చెప్పినా కూడా విమర్శించే అలవాటు ఉంటుంది. అది భావదరిద్ర్యం. అంటే వాళ్ళ భావాన్ని అర్థం చేసుకోవటం లేదు. చాలా ఇప్పుడు మేము కూడా చెప్తూ ఉంటాం, కొన్ని కింద కామెంట్స్లో వస్తూ ఉంటాయి, గమనిస్తూ ఉంటాము.
అవును,
అది మనం ఎందుకు ఏమిటి అనేటువంటి భావదారిద్ర్యం అంటే వాళ్ళ ఆలోచనలో దరిద్రం ఉన్నది, సో అర్థం చేసుకుంటంలో దరిద్రం ఉన్నది.
వేరే అర్థాలు తీసుకుంటాం.
సో ఇలాంటిది ఒక అంటే విజ్ఞానంగా మనం ఆలోచన చేస్తే, ఒక మనిషిని మనిషిగా కనుక మనం ఆలోచన చేస్తే ఇదొక దరిద్రం.
ఓ
సరే, జన్మ జన్మల ఏవో కర్మదోషాలను, గ్రహదోషాలను, పితృదోషాలను, మనిషికి సంతానం లేక కొంతమంది, అలాగే సంతానం ఉండి ఉత్తమమైన సంతానం లేక కొంతమంది, తర్వాత ఆహారం లేక కొంతమంది పాపం ఈ రోజుల్లో చాలా భారీ వర్షాలు బాగా సంభవించి మనం ఎంత కష్టపడ్డా మన రైతులు చాలా దరిద్రాన్ని అనుభవిస్తున్నారు, పంట చేతికి అందక. ఒకవేళ పంట చేతికి అందినా కూడా ఆ రైతుకి ఆనందం లేకుండా అయిపోతుంది,
ధర ఉండదు, ఏదో ఒక రకంగా ఇబ్బంది.
కాబట్టి ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైనటువంటి దరిద్రం. ఇంకా డబ్బు సంపాదించాలి అనేటువంటి బాధ లోపల ఉంటుంది సంపాదించిన వాడికి కూడా, అది కూడా ఒక దరిద్రం కిందనే మనం ఆలోచించేది. సో అసలు ఈ దరిద్రాలన్నీ పోవాలి. తర్వాత ఆహారం లేకుండా నిరంతరం బాధపడే పేదవాళ్ళు, కడు పేదవాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి కానీ భక్తిలో కూడా ఒక దరిద్రం ఉంటుంది.
భక్తిలో దరిద్రం
అంటే ఏంటంటే ఆ భగవంతుడు ఎందుకు వీళ్ళకి మనసు సరిగ్గా లేకుండా జపం చేయటం ఒకటి. ఇప్పుడు ఆ గురువుగారు గొప్పంట, ఈ గురువుగారు గొప్పంట, మనం ఏదో మామూలు గురువుగారి దగ్గర మంత్రం తీసుకున్నామేమో అని కొంతమంది శిష్యుల్లో ఇలాంటి భావన కలగటం, ఇది దరిద్రం. ఇది భక్తిలో దరిద్రం అంటే.
ఓ
కాబట్టి మరి ఇలాంటి దరిద్రాలన్నీ పోగొట్టడానికి చక్కని దేవత ఉంది.
సందేహాలు.
ఆవిడ పేరే ధూమవతి అమ్మవారు.
దశమహావిద్యల్లో మొదటి అమ్మవారు
దశమహావిద్యల్లో ఏడవ మహావిద్యగా చెప్పబడినటువంటి అమ్మవారే ధూమవతి.
ధూమావతి.
ఈ ధూమవతి అమ్మవారు కూడా చూడటానికి చాలా పేద మనిషిలాగా కనిపిస్తుంది. అవతారము, ఆవిడ రూపము, ఆవిడ ఫేస్ కట్స్ అంటే ముఖ కవళికలు, ఇంగ్లీష్లో ఏం చెప్తున్నా అందరికీ అర్థం అవటానికి, వృద్ధురాల్లాగా ఉండటము, కొన్ని పళ్ళు ఊడిపోయినట్టుగా, ఈ ముడతల చర్మంలాగా కోపంగా చూస్తున్నట్టుగా, కొన్ని చూపులు పక్క నుంచి చూస్తున్నటువంటి ఇలాంటివన్నీ కనిపిస్తూ ఉంటాయి.
వృద్ధురాల్లా కనిపిస్తారు.
అంటే ఆ కోపం కూడా ఏంటంటే లేక బాధపడుతూ ఉండి అవతల పడుతుంటే వీడు కొంచెం లోపల కోపము పెడతాడని రెండు ఆ కోణాల్లాగా ఉన్నట్టుగా కనిపిస్తుంది ఆ మూర్తి.
ఆవేదన.
అలాంటి ఆ ధూమవతి అమ్మవారి యొక్క ఆరాధన కనుక ఎవరైతే చేస్తారో వారికి దరిద్రాలన్నీ తొలగిపోతాయి.
ఒక్క సందేహం అడుగుతాను గురువుగారు, మరి దశమహావిద్యలంటే శ్రీ విద్య ఉపాసన చేసిన వాళ్ళు మాత్రమే ఇలా అమ్మవారిని ఆశ్రయించాలి, తలుచుకోవాలి, పూజ చేయాలి అని చెప్తున్నారు కొంతమంది, కొన్ని వింటూ ఉన్నాం ఇలా కూడా.
చెప్పండి. అవును అవును అవును
మరి ఇలాంటి దరిద్రాలు మేము ఇలా అనుభవిస్తున్నాం నిత్య జీవితంలో అన్నవాళ్ళు ధూమవతి అమ్మవారిని పూజించవచ్చా?
తప్పకుండా పూజ చేయవచ్చు. ఇప్పుడు దశమహావిద్యలు ఆరాధన చెయ్యాలి అంటే దానికి మంత్రోపదేశం ఉండి చెయ్యాలి అనేటువంటిది ఒక పద్ధతి మీరు అన్నట్లుగా ఉన్నది. అలా లేకుండా కూడా చేసే పద్ధతి కూడా ఉన్నది.
ఓ
ఇప్పుడు దశ మహావిద్యల్లో అందరికీ మేము బీజాక్షరాలు ఇవ్వలేం. ఇప్పుడు మంత్రం ఇవ్వాలన్నా కూడా పరిశీలన చేయమన్నారు శిష్యుణ్ణి. ఇది నేను చెప్పిన మాట కాదు.
నిజమే కదా.
సాక్షాత్తు మహావిష్ణువు హయగ్రీవుడిగా ఉద్భవించి అగస్త్యుల వారిని పరిశీలన చేసి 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 తర్వాత శ్రీ విద్య గురించి తెలియచేశారు. వారే అంత అగస్త్యుల వారిని పరిశీలన చేశారంటే ఈ రోజుల్లో మనం అంటే చాలా మటుకు నేను గమనిస్తున్నాను, టీవీలోనే మంత్రాలు ఉపదేశం చేసేయటం, అక్కడ స్క్రోలింగ్లో ఆ మంత్రాన్ని ప్రజెంట్ చేయటం, ఇదంతా కూడా దోషం కిందనే మనం చూడాలి.
అవునండి.
అలా ఇవ్వకూడదు అసలు.
ఇవ్వకూడదు. మంత్రం రహస్యం. ఇప్పుడు మీ యొక్క జస్ట్ ఒక ఫోన్ ఉంది, ఫోన్కి మనం లాక్ ఎందుకు పెట్టుకుంటున్నాము?
సీక్రసీ, ప్రైవసీ మెయింటైన్ చేయటం.
మరి దా మరి ఆ నెంబరే మీరు షేర్ చేయటం లేదు కదా, పక్క వారికి ఇవ్వటం లేదు కదా. మరి దానికే అంత రహస్యం ఉన్నప్పుడు ఇది మనిషి, ఈ మంత్రము ఈ మనిషిని బాగు చేయటం కాకుండా వీళ్ళ వంశాన్ని కూడా బాగు చేస్తుంది మంత్రం అనేది. ఆ ఒక్క మనిషితోనే ఈ మంత్ర ప్రభావం ఆగిపోదమ్మా.
అవునా?
ఒక ఇంటి లోపల ఒక వ్యక్తి కనుక సరి అయిన గురువుని ఆశ్రయించి మంత్రాన్ని స్వీకరించి ఆ మంత్రాన్ని ఆ గురుదేవులు చెప్పినట్లుగా ఆచరణ చేస్తే కనుక వంశంలో ఒక మూడు తరాల వాళ్ళకి సుఖం లభిస్తుంది.
ఇది కొత్త విషయం తెలుసుకున్నాను గురువుగారు.
మూడు తరాలకి. ఎందుకంటే అంత మంత్రం అంతవరకు అంటే ఒక్కడు సవ్యంగా ప ఆ మంత్రాన్ని జపం చేస్తే వాడి యొక్క ఆర అంతవరకు వెళ్ళగలుగుతుంది, మంత్ర జప ఆర. కాబట్టి అలాంటి మంత్రాల్ని మనం ఎక్కడ పడితే అక్కడ చెప్పులు వేసుకునో, తర్వాత టీవీ ముఖతానో, ఏదో వేదిక మీదనో, అంటే నాకే అన్నీ తెలుసు అన్నట్టుగానో, లేకపోతే నేనే బాగా చెప్పగలుగుతాను, లేకపోతే నేనే సాధన చేశాను అన్నట్టుగానో మనం అవి వ్యక్తపరచకూడదు. దానివల్ల ఆ దేవతకి అవమానం కూడా కలుగుతుంది, బాధపడుతుంది ఆ దేవత.
ఓ
ఇప్పుడు మీరు నన్ను నమ్మారమ్మా, మీ టెలిఫోన్ కోడ్ కూడా నాకు తెలుసు, ఏది ఓపెన్ చేస్తే ఏమేమి వస్తాయి అని చెప్పి. మీరు నమ్మి నా నాకు ఆ ఫోన్ ఇచ్చినప్పుడు నేను మీ జీపే అకౌంట్ నుంచి నేను డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఇంకా మీకు జీవితంలో మళ్ళీ నమ్మబుద్ధి అవుతుందా?
అసలు ఇంకా కోల్పోతాం నమ్మకం.
ఒక చిన్న ఉదాహరణ ఇది. మరి అలాంటి దేవత మనల్ని నమ్మి మనకి కొన్ని ఇచ్చినప్పుడు అవి రహస్యంగా ఉంచుకుని లేని వారి యొక్క బాధను తీసివేయడానికి మాత్రమే ఈ శక్తిని ఉపయోగించాలి. అంటే దీన్ని ఎంత పరమ పవిత్రంగా ఆలోచన చేయాలో చూడండి.
కదా.
అలాంటి శక్తి కలిగినటువంటి దేవతల్ని దశమహావిద్యల్లో చెప్పారు. ఆ దేవత నామమంత్రాలతో పూజ చేయవచ్చు. నామమంత్రాలు వేరు, వేద మంత్రాలు వేరు, బీజాక్షర మంత్రాలు వేరు, గాయత్రి మంత్రాలు వేరు.
వేరు.
మళ్ళీ దీనిలో కూడా ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క గాయత్రి ఉన్నది. ఒకటి నామమంత్రాలు. ఇప్పుడు మనం ధూమవతి అని అన్నాము ఆ అమ్మవారిని. స్త్రీ అక్షరం ముందర కలపండి, చివర నమహాకారం చెప్పండి, తప్పులేదు దానికి. అలా కూర్చుని చేసుకోండి, ఎందుకు తొలగదు దరిద్రం అనేది?
ఎన్నిసార్లు చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలంటారు?
అంటే ఈ అమ్మవారి సాధన చేయటానికి సహజంగా మనకి లోకంలో ఒక చిన్న బాధగా ఉండేటువంటి విషయము, పుణ్యస్త్రీలు చేయటానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు.
అమ్మవారు అలా ఉంటారు.
అమ్మవారు అలా ఉండేసరికి ఒకటి.
ఆహా.
రెండోది, అమ్మవారు కూడా వైధవ్య దేవత. సో అందుకని మనం ఆవిడని చేస్తే ఆమె మనకు వైధవ్యం వచ్చేస్తుందేమో అనేటువంటి ఒక చిన్న అనుమానం ఉంటుంది. కానీ వైధవ్యం అనేటువంటి దరిద్రాన్ని కూడా తీసేటువంటి దేవతయే ధూమవతి.
ఓ జగన్మాత.
అలాంటి దేవతని మనం ఆరాధన చేయటంలో ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చక్కగా మనం శుచులై ఉండాలి. స్నానం చేసి చక్కగా శుభ్రంగా ఉండి శుభ్రమైనటువంటి వాతావరణంలో, శుభ్రమైన ప్రదేశంలో హాయిగా మనం కూర్చుని జపం చేసుకోవచ్చు దేవతని. ఆ జపం చేసుకునే క్రమంలో ఆ దేవతకి ఎలాంటివి పదార్థాలు ఇష్టము, ఆ దేవతకి ఎలాంటి వస్త్రాలంటే ఇష్టము, ఆ దేవతకి ఎలాంటివంటే ఇష్టము. ఇప్పుడు చూడండి, మనం మన చిన్నపిల్లలకి కనుక మనం అన్నం పెట్టేటప్పుడు ఒకడు పాయసాన్నం ఎక్కువ తింటాడు, ఒకడు పెరుగన్నం ఎక్కువ తింటాడు.
అవును,
సో మనం వాళ్ళకి అది ఎక్కువ తింటారు కాబట్టి అలాగే దేవతలు కూడా చిన్న, అందుకని చిన్నపిల్లల్ని భగవత్ స్వరూపుల కింద చూపించారు.
వాళ్ళకి ఇష్టమైన.
కాబట్టి అలాంటి విషయంలో మనము ఈ ధూమవతి అమ్మవారి ఆరాధన ఎవరైనా చేయవచ్చు.
ఎలా చేయాలంటారు
ఈ ఎలా చేయాలనే పద్ధతిలో ఈవిడ వైధవ్య దేవత అనే భావంతో మనం చేయకూడదు, నెంబర్ వన్.
ముందు?
నెంబర్ టూ, ఈ చేసేటువంటి వారు శ్వేత వస్త్రాన్ని ధరించేయటం, అంటే తెలుపు రంగు వస్త్రాన్ని ధరించడం చాలా మంచిది. అయితే కొంచెం పుణ్యస్త్రీలకి ఇబ్బంది పడతారు కాబట్టి ఇలా ఒక శాలువా లాంటిది కానీ ఒక చున్నీ లాంటిది కానీ ఇప్పుడు తెలుపు రంగు ఉన్నది భుజం మీద వేసుకుని చేయటం కూడా మంచిదే, కప్పుకోవచ్చు.
ఓ, ఇలా కప్పుకోవచ్చు అంటారా?
కాబట్టి ఆవిడకి ఆ వర్ణాన్ని మనం చూపిస్తున్నట్లుగా భావన చేయటం
ఇప్పుడు తెలుపుకి రకరకాల బార్డర్స్ లాగా రంగులు వస్తాయి అలాగా.
పెట్టుకోవచ్చు చక్కగా. చక్కగా ఎరుపు రంగు బార్డర్తో తెలుపు రంగు చీర, పువ్వులు ఎరుపు పువ్వులు కానీ బ్లూ కలర్ పువ్వులు కానీ ఇలా ఇప్పుడు మన చందనపు రంగు కూడా దీన్ని ధరించవచ్చు, లేత గంధపు రంగు ఇలాంటివి ధరించడం ఒకటి.
లేత గంధ అలాగా.
తర్వాత ఈ జపం చేసేవారు ఈ అమ్మవారిని ఎప్పుడూ కూడా పొగ దగ్గరగా ఉండాలి. అంటే మనం అగరబత్తీల్ని అగరబత్తీలు మనం ఒక రెండు పుల్లలు ఎదురుగుండా పెట్టుకుని ఒక స్టూల్ మీదుగా పెట్టుకుని ఆ పొగని చూస్తూ జపం చేయటం మూలకంగా విశేష ఫలితాన్ని పొందుతారు ఒకటి.
ధూపం వేస్తూ ఉండాలి.
రెండోది, కూర్చునే ఆసనం కూడా శ్వేతమైనటువంటి ఆసనం ఉండాలి. తెలుపు రంగు ఒకటి చక్కని పట్ట మనం కూర్చుని కానీ వస్త్రం కానీ వేసుకుని దాని మీద కూర్చోవచ్చు. అయితే కాళ్ళు భూమి మీద ఆనకూడదు చేసేటప్పుడు. ఇది బీజాక్షరం చేసినా సరే, నామమంత్రం చేసినా సరే, గాయత్రి మంత్రం చేసినా సరే, దశమహావిద్యల్లో ఆ అమ్మవారికి సంబంధించినటువంటి విద్యకు సంబంధించిన మంత్రాలు చేసినా సరే ఇదే నియమం. తర్వాత భస్మాన్ని శరీరానికి ధరించడం చాలా ముఖ్యం. తెలుపు రంగు పూసల మాల పట్టుకుని జపం చేయటం చాలా మంచిది.
ఓ
అంటే ముత్యాలు, ఈ ముత్యాల మాల కానీ చిన్న చిన్న గవ్వలు దొరుకుతాయి మనకి.
అవునండి.
అది కొంచెం తెలుపు రంగుగా ఉండే గవ్వలు కూడా ఉంటాయి. అవి తామర గింజకి పైన పొట్టు తీసేస్తే లోపల తెలుపు రంగు వస్తుంది. ఆ తామర పువ్వు పొట్టు తీసేసినటువంటి గింజలతో కూడా ఆ మాలతో కూడా ఇవి జపం చేయవచ్చు.
గింజల మాల కూడా. ఓ
సో తెలుపు రంగు పుష్పాలని ధారణ చెయ్యాలి.
ఇప్పుడు దానికైతే పుణ్యస్త్రీలు పెద్దగా ఇబ్బంది పడని, ఎందుకంటే సన్నజాజులు, విరజాజులు, మల్లెలు ఉన్నాయి.
చాలా రకాలు ఉన్నాయి.
దానిలో నందివర్ధన పువ్వులు ఇవి చేసినట్లయితే ఇక్కడ నందివర్ధన పువ్వులతో కనుక చేస్తూ ఆ నందివర్ధన పువ్వుల్ని పూజ చేస్తూ అమ్మవారికి ఒక్కొక్క సారి నామంతో చేసి ఆ పువ్వులని కళ్ళ మీద పెట్టుకున్నట్లయితే కంటికి సంబంధించిన వ్యాధులు తొలగిపోతాయి.
అవును. ఓ,
అంత ప్రయోగం ఉన్నది ఈ నందివర్ధన పువ్వులతో అమ్మవారిని ఆరాధన చేస్తే.
మరి అమ్మవారి ఫోటో కానీ విగ్రహం పెట్టుకోవచ్చా అండి?
అంటే మనం ఫోటో కూడా పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు మనకిప్పుడు బయట అన్ని చోట్ల కూడా లభ్యమవుతుంది. ఇప్పుడు అందరూ కూడా గూగుల్ని సెర్చ్ చేయటం అనేది ఎక్కువగా ఉంది కాబట్టి చేయించుకోవచ్చు.
చక్కగా ఫ్రేమ్ చేయించుకుంటున్నారు కొంతమంది.
అయితే ఈ దేవతని ఆరాధన చేయటంలో ఇలా దరిద్రాన్ని పోగొట్టుకునే కాకుండా క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నటువంటి వారు ఈ దేవతని ఆరాధన చేస్తే క్యాన్సర్ వ్యాధిని తగ్గించేటువంటి దేవత. అంతేకాకుండా హెచ్ఐవికి సంబంధించిన వ్యాధితో బాధపడుతున్నటువంటి వారు ఈ దేవతని ఆరాధన చేస్తే ఆ వ్యాధి తగ్గుతుంది. నేను గతంలో అలాంటి సమస్యతో బాధపడే వాళ్ళు నా దగ్గరికి వచ్చినప్పుడు ఈ అమ్మవారికి సంబంధించి నేను మంత్రించి వారికి ఇచ్చినప్పుడు ఆ అనుగ్రహం ఆ దేవత వారి మీద కురిపించిందేమో, వారికి ఆ వ్యాధులు తగ్గిపోయినాయి.
శుభవార్త.
అంతేకాకుండా ఇప్పుడు మన తెలంగాణ ప్రాంతంలో కానీ, కొంత ఒరిస్సా ప్రాంతం కానివ్వండి, కొన్ని ప్రాంతాల్లో ఆంధ్ర ప్రాంతాల్లో కానివ్వండి, అలాగే మహారాష్ట్రలో కానివ్వండి, చేతబడి బాణామతి అనేటువంటి మనం ఎక్కువగా వింటూ ఉంటాం.
చిల్లంగి ఎక్కువ ఉంటాయండి.
సో అలాంటి దోషం మాకు జరిగింది అని ఎవరైతే బాధపడుతున్నారో ఈ అమ్మవారిని ఆరాధన చేస్తే క్రమేపీ ఆ బాధలు తొలగిపోతూ ఉంటాయి.
ఓ,
అంత గొప్ప దేవత ఈ ధూమవతి అమ్మవారు.
అంటే ఇన్ని రోజులంటూ నియమం పెట్టుకోవాలండి ఎలా అంటారు?
అంటే ఇప్పుడు మనకి అది పోయిందని తెలియాలి అంటే నీకుగా నువ్వు అనుభవంలోకి రావాలి కదమ్మా. అప్పటిదాకా దీన్ని మనం చేస్తూనే ఉండాలి. అదే చక్కని గురువులు తెలిసిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు తపశ్శక్తిని మనకు కొంచెం చేస్తే మనకు తొందరగా ఆ బాధ నుంచి విముక్తులం అవుతాం. కాబట్టి ఇలాగ ఈ ధూమవతి అమ్మవారిని కనుక ఆరాధన చేస్తే సర్వదరిద్రాలు, ఒక్క దరిద్రం కాదు, సర్వదరిద్రాలు, గర్భదరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
ఇంక మన అంటే ఎక్కడున్నా సరే స్మరించుకోవచ్చు అమ్మవారిని, ఇలా మాత్రమే అని ఏమన్నా ఉంటుందా?
అంటే ఈ స్థిరంగానే కూర్చుని చేయాలి, ఎక్కడ పడితే అక్కడ చేయకూడదు ఒకటి.
స్థిరంగా ఆసనం వేసుకుని కూర్చోవాలా?
ఎందుకంటే ఇప్పుడు ఆ ప్రదేశంలో మనకి మైలుంది లేనిది తెలియదు. మైలు వ్యక్తులు సంచరించే ప్రదేశం నడుస్తున్నప్పుడు బయట మనం ఏదో ఆఫీసులో కూర్చున్నామండి, మేము లోపల అనుకోవచ్చా అనుకుంటే ఇప్పుడు ఆఫీసుల్లో వెళ్ళే వాళ్ళందరూ కూడా అన్ని ఆచారాలు పాటించటం లేదు.
అవును.
తర్వాత అలాంటి ప్రదేశంలో మనం కూర్చుని స్మరణం చేయటం అనేటువంటిది అంత ఉత్తమం కాదు.
ఒకటి గుర్తుపెట్టుకోవాలి.
కొంతమంది మేము బస్సుల్లో కూర్చొని చేసుకోవచ్చా, మేము పెడుతున్నంటే విష్ణునామాన్ని కానీ శివనామాన్ని కానీ అమ్మవారి నామాన్ని కానీ రెండు అక్షరాలు కలిగినటువంటి నామావళిని చేసుకోవచ్చు ఆ ప్రాంతంలో. దానికి ఎప్పుడూ కూడా చెప్పలేదు. ఒకటి సహజంగా మనకి చేయగా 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 ఏమవుతుందంటేనమ్మా తెలియకుండా నోట్లోంచి గబుకున బయటకు వచ్చేస్తూ ఉంటాయి అవి.
వచ్చేస్తూ ఉంటుంది. అవునండి, అవును.
అలాంటి ఇబ్బందులు మనం పడకుండా ఉండటానికి నియమాలను పెట్టుకుని చేయటం ఉత్తమం.
రోజు ఉదయం ఎంత టైం అని ఇలా పెట్టుకోవాలి.
టైం అని పెట్టుకుని. అందులో ఈ అమ్మవారికి సాయంత్రం పూట చాలా ఇష్టకరం. రాత్రిపూట నిశిరాత్రులు అయితే ఒక్కొక్కసారి వాళ్ళ అదృష్టం బాగుండి చేసే వాళ్ళ అదృష్టం బాగుండి అయితే ఒక రెండు మూడు రోజుల్లోనే తొందరగా మన దగ్గరికి వచ్చినట్టుగా కూడా మనకి కొన్ని మన ప్రకృతి మనతో మాట్లాడుతూ ఉంటుంది.
అనుభూతి.
ఎప్పుడు కూడా దేవతలు మన దగ్గర ఉన్నారు అని చెప్పడానికి, దేవతాశక్తి మన దగ్గర లేదు అని చెప్పడానికి ప్రకృతియే ప్రధానమైన కారణం తెలుసుకోవచ్చు.
దాని ద్వారా తెలుసుకోవచ్చు అంటారు. కానీ అమ్మవారి అనుగ్రహం ఉంటే అష్టదరిద్రాలే కాదు, ఎటువంటి దరిద్రాలైనా తొలగిపోతాయి అన్నీ.
గర్భదరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి.
చాలా చక్కగా వివరించారండి. ఇది తెలుసుకుంటే కనుక చాలామంది అమ్మవారి ఆరాధనతో ఈ పూజలతోటి వాటిని తగ్గించుకోవచ్చు.
అవును.
ధన్యవాదాలు గురువుగారు.
నమస్తే.